సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని వందపడకల ఆసుపత్రిలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు బతుకమ్మ సంబరాల్లో మహిళా ఉద్యోగులు పాల్గొని బతుకమ్మ ఆటలు ఆడారు బతుకమ్మ పండుగ విశిష్టతను తెలియజేయడంతో పాటు మహిళల ఉన్నతిని చాటి చెప్పారు ఉదయం నుండే రంగురంగుల పూలను సేకరించి బతుకమ్మగా పేర్చి భక్తి శ్రద్ధలతో ఆటలు ఆడుతూ తమ సంతోషాన్ని పంచుకున్నారు అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో సంయుక్తంగా బతుకమ్మ ఆటలు ఆడడం సంతోషంగా ఉందన్నారు ఆసుపత్రి ఆవరణలో బతుకమ్మ ఆటలు ఆడడానికి ఏర్పాటు చేసిన సూపరింటెండెంట్ డాక్టర్ హేమ్రాసింగ్ కు వారు కృతజ్ఞతలు తెలిపారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మనం ఈ రోజు బతుకమ్మ యొక్క సంబరాలను జరుపుకుంటున్నాము అయితే ప్రతి యొక్క గవర్నమెంట్ సెక్టర్స్ ఉన్నాయో ప్రతి గవర్నమెంట్ సెక్టర్ లో ఈ యొక్క బతుకమ్మను జరుపుకోవాలని గవర్నమెంట్ ఆదేశ ప్రకారము ప్రతి హాస్పిటల్ ఒక్కొక్క రోజు జరుపుకుంటూ ఉన్నారు అలాగే మనం ఈ రోజు మన దుబ్బాక ఏరియా హాస్పిటల్లో మన మెడికల్ సూపర్ండెంట్ ఆధ్వర్యంలో మన గ్రేడ్ వన్ మేడం ప్లస్ గ్రేడ్ టూ మేడం ఆధ్వర్యంలో మనం ఈ రోజు మన బతుకమ్మ సంబరాలు జరుపుకుంటూ ఉన్నాము ప్రతి ఒక్క మహిళ కూడా తమ యొక్క ఉన్నతిని తెలియజేస్తూ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు కాబట్టి ఈరోజు మనందరికి కూడా ఈ బతుకమ్మ సంబరాలు పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మహిళ కూడా ముందుండి ఎంతో సేవలు అందించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను అయితే ఇంకా ఇంకా ఏంటంటే మనం రాబోయే కాలంలో కూడా ఈ యొక్క బతుకమ్మను కొనసాగించాలని మన ఏరియా హాస్పిటల్లో దుబ్బాకలో కోరుకుంటున్నాం అలాగే ప్రతి ఒక్క మన వచ్చే మన ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్క రోగి కూడా మంచిగా ఉన్నతంగా మంచి ఆరోగ్యాలు పొంది తిరిగి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి శిక్ష కానివ్వండి ప్లస్ జరుగుతున్నటువంటి సేవలు కానివ్వండి జరుగుతున్నట్టు ఆపరేషన్లు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందు ముందు మన ఆసుపత్రికి వచ్చి ఎన్నో ఉన్నతమైన సేవలు పొందాలని ప్రతి ఒక్కరిని కూడా దుబ్బాకా ఏరియా ప్రాంతీయ వాళ్ళని ప్రాంతీయ గ్రామ గ్రామస్తులను కూడా కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆపరేషన్ల గురించి కానివ్వండి ప్రతి ఒక్క హాస్పిటల్ సేవల గురించి కానివ్వండి మీరు మీ యొక్క తెలిసిన వారికి కూడా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం అలాగే ప్రతి ఒక్కరు కూడా సేవ అందిస్తున్న ప్రతి ఒక్క సిబ్బందికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి శుభ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం